ప్రభు కృప మీతో ఉండును గాక. దినమంతా ఎలా జరిగింది అభివృద్ధి అంటే ఈ ప్లాన్లన్నీ కూడా సఫలమవలాగున ప్రభు సన్నిధానంలో మీ అందరు కూడా ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించలాగున జ్ఞాపకం చేసుకోండి. ప్రభు సన్నిధానంలో ఆయన కృప ఉంటేనే మనం ఏ పని చేసినా కూడా మనం అందులో ముందుకు వెళ్తామండి. ఆయన సన్నిధానం కృప మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది కాక. ప్రియులారా, ఆయన కృప లేనిది మాత్రం మనం ఏ పని చేసినా కూడా వ్యర్థమైన పని అవుతుంది. జ్ఞాపకం చేసుకోండి, ఆయన కృప ఆశీర్వాదాలు మనపై మెండుగా ఉంటేనే మనం చేసే ప్రతి పనిలో కూడా సఫలం అవుతుందండి. ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆయన ముందంజలు పడితే మన ఫలితం, మన పని చేసిన పనులంతట్లో కూడా ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. నువ్వు చే నీ చేతి పనులన్నింటిలో ఆశీర్వదించేవాడు దేవుడే కనుక ఆయననే జ్ఞాపకం చేసుకోండి. ఓకే అండి, thank you. మీ సన్నిధ ఆయన సన్నిధానంలో మనం ఎల్లప్పుడూ కూడా ఉండాలని ప్రభువుని కోరుకుంటున్నాను. ఆయన ఆత్మ ఫలాలు అనేటివి మన జీవితంలో ముందుకు కొనసాగాలి. ఎప్పుడు వాటితో ఎవ్వరు కూడా పేతురు గ్రంథంలో కోపాన్ని నేను చెప్పాను కదా మాటలు, కోపాన్ని ఏమో చెడు మాటలు అందు అవిశ్వాసంగా ఉండకూడదు. అలాంటి మాటలు మన నోటికి రానివద్దండి. Okay, thank you. అయితే మన కంటిన్యూషన్లో చిన్న ప్రార్థనతో మన లైవ్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. వెళ్ళి అదేవిధంగా ఇది ఈరోజు కూడా కొనసాగిద్దామండి. అయితే ఇంక ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు సన్నిధానంలో ముందుకు నడిపిస్తున్న బిలీవ్నెస్తో ఉన్నాను. ఆయన తోడు ఉంటే ఆయన సన్నిధి ఈ సమయంలో మనందరి ఎడల దిగివచ్చున్నాకండి. మనతో ఉండు ఉండులాగా ప్రార్థన జీవితాన్ని గడుపుదామండి. కొద్ది సమయం వరకు లైవ్ చూస్తూ నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. Thank you అండి. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడా తండ్రి యేసయ్య రక్షకుడా, గడిచిన సమయంలో ఈ దినంలో ప్రభు మేము చేసిన ప్రతి పని అందు నువ్వు జ్ఞాపకం చేసుకొని మాకు సమృద్ధిగా దయచేయండి అని ప్రార్థిస్తున్నాం తండ్రి. అట్టి పనుల్లో సఫలితం అవలా ఉన్న మాకు సహాయపడిన విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్య. అదే మాదిరిగా ఎంతోమంది బిడ్డలైతే ప్రభా తండ్రి రేపటికి వాయిదా పడి ఉన్న పనుల యందు నువ్వు జ్ఞాపకం చేసుకొని రేపటి దినంలో వారందరూ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను. అదే మాదిరిగా మీరు ఉన్న YouTube live చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ యందు తండ్రి ఎవరు ఏ ఆశతో ఉన్నారో, ఏ అవసరంతో ఉన్నారో నాకు మాత్రం తెలియదు కనుక ప్రభా, ఎరిగిన వాడు నువ్వే కనుక తండ్రి వారి ఆశను భంగం కలిగించకుండా సమృద్ధిగా సమకూర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ చిత్తమైతే ఈ లైవ్ ప్రోగ్రామ్ అంతా ఎందు నీ సన్నిధానం మా పైన ఉంచి నీ మాటలు నా నోటి ద్వారా వచ్చేలా ఉన్న నన్ను జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వినయంతో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you. Praise Lord, praise Lord అండి. నిరాశలో ఉండొద్దు, నిస్పృహలో ఉండొద్దు. అంటే ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంది. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉంటే మనం నూతన బలాన్ని పొందుకుంటాం. నేను చెప్పా కదా, ప్రభు మాటలు ఎందు విశ్వాసం ఉంటే మనం నూతన బలం పొందుకుంటామండి. దయచేసి ఆ విధంగా ఉండండి, ఆయన కృపలో ఉండండి, ప్రభు కృపలో ఉండండి. మీరు ఎటువంటి క్రియలు ఉన్నా కూడా ఎంతోమంది బిడ్డలు అయితే ప్రయాణ వ్యవస్థలో ఉన్నారో ఆ బిడ్డలు అందరి ఎడ్లలో ఉండును కాక ప్రభు సన్నిధానంలో ఆయన సన్నిధి వాళ్ళపై తోడుగా ఉండును కాక అండి. ప్రభు మీతో పంచుకోవాలనుకుంటున్న మాటలు ఈరోజు ఈ రాత్రికాల సమయంలో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క విశ్వాసి యందు ఆయన సన్నిధి welcome చెప్పండి. ఈ సమయంలో ఆయనకు welcome చెప్పండి, ఓకేనా? ఒక్క నిమిషం అండి, సెట్టింగ్ what happening. Okay అండి, okay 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 thank you అండి. God bless to all. Okay అండి. అయితే ప్రభు మనకి ఈరోజు చెప్పమన్న మాటలు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా, ఇవి నా మాటలు కాదు, ప్రభు మాటలన్నీ విశ్వాసంతో ఉండండి. ఎందుకో అట్లా మాటల్లో గుర్తొచ్చింది. సాయంత్రం ఏం చెప్పాలి ప్రభు అంటే నాకు సెలవిచ్చిన మాటలు మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. అది మీ జీవితంలో అట్టి మాటలు ఫలించలాగున అని అందు విశ్వాసంతో ఉండండి, ఓకేనా? ఓకే అండి. యెషయా గ్రంథము ముప్పై పద్దెనిమిది పంతొమ్మిది రెండు వచనాలు చూసుకుందామండి. ఓకే అండి, thank you. ప్రియ విశ్వాసి, my dear brother and sister, నీ జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తున్నట్లు అనిపిస్తుందా? అంటే నీ లైఫ్ స్టైల్లో దేవుడు ఇంకా నా ఫలాలు ఇవ్వట్లేదు అని ఆశిస్తున్నావా? నువ్వు చాలా రోజుల్లో ప్రార్థిస్తున్నావు కానీ నువ్వు ప్రార్థనకు జవాబుట్లేదా? అవిశ్వాసంతో ఉండకు. నువ్వు లోపల చాలా బాధపడుతున్నావు కానీ బయటకు మాత్రమే నవ్వుతున్నావు. ఇంకెన్ని రోజులు ప్రభా నీ అందు నిరీక్షించాలి అని ఆయన క్వశ్చన్ మార్క్ చేయొద్దండి విశ్వాసి. ఆయన క్వశ్చన్ మార్క్ చేయొద్దు. రాత్రి ఒంటరిగా ఏడుస్తున్న క్షణాలు కూడా అన్నీ గుర్తున్నాయి, అన్నీ గుర్తున్నాయని నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాడు ఈ సమయంలో. ఒంటరిగా ఏడుస్తున్నావు, రాత్రి సమయంలో ఒంటరిగా ఏడుస్తున్నావు, చాలా రోజులు ప్రార్థిస్తున్నా కానీ ప్రార్థనకు జవాబు రావట్లేదు, ఏంటి ప్రభు అని ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్న సమయంలో అలాంటి వారితో YouTube live చూస్తున్న సిస్టర్ బ్రదర్ మీతో ప్రభు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాడు ఈ వేళలో. దేవుడు చేసి నిన్ను మర్చిపోయిన కాదు, దేవుడు నిన్ను మర్చిపోయిన సమాధానం కాదు, దేవుడు నిన్ను మర్చిపోయిన సమయం కాదు, దేవుడు నిన్ను సిద్ధం చేస్తున్న సమయం. గుర్తుపెట్టుకోండి, దేవుడు నిన్ను మర్చిపోయిన సమయం అనుకోకండి. అదే ఎందుకు నాకు ఇన్ని రోజులు ప్రభును ప్రభు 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 అని వెంబడేస్తూనే ఉన్నా కదా, నా ప్రార్థన ఇంకా ప్రతిఫలం రావట్లేదు, ఏంటి ప్రభు, మరి నీ ఎందు ఏమైనా తప్పు చేశానా, తప్పుగా బిహేవ్ చేస్తున్నానని నువ్వు నిరాశలోనికి వెళ్ళొద్దు అసలు. ఈ దేవుడు నిన్ను పరీక్ష టైం అని చెప్పా కదా, నీ కష్టాలు అనేవి ఎంత వస్తే నువ్వు అంత హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే నిన్ను ప్రభువు నిన్ను ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలకు నువ్వు దగ్గర కాబోతున్నావు కాబట్టి నీకు కష్టాలు మిత్రమా, సిస్టర్ బ్రదర్, నువ్వు ఇక్కడ గుర్తుపెట్టుకో, నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే దేవుని యందు ఇంకా విశ్వాసం పెంచుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఆఫ్టర్ ప్రాబ్లమ్స్ తర్వాత నాకు ఆయన ఆశీర్వాదాలు పొందుకోవడమే. ఇది గుర్తుపెట్టుకోండి అందరు కూడా. అది రాత్రికాల సమయంలో నా ప్రభు మీతోటే ఆయన నువ్వు ఎన్ని రోజులుగా కార్చిన కన్నీరుకు నా దేవుడు జవాబిస్తున్నాడు త్రూ బైబుల్ ద్వారా అన్న మాటలను ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆయన దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనే విధానంలో కాకుండా నువ్వు కార్చిన కన్నీరు చూశాడు దేవుడు. ఆయన ఇప్పుడు నేరుగా నీతో మాట్లాడుతున్న మాటలు యెషయా గ్రంథం ముప్పై ఎయిటీన్ చూసుకుందాం. ఒకసారి చదివి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. యెషయా గ్రంథము థర్టీ ముప్పై chapter eighteenth words. Please listen this words carefully. కావున మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. ప్రేజలండి, అట్టి ధన్యత మనలో ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా అట్టి విశ్వాసంతో ఉండండి. ప్రభు సెలవిస్తున్న మాటలు మరొకసారి చదువుతాను. యెషయా గ్రంథం థర్టీ ఎయిటీన్ పద్దెనిమిది. కావున మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేసి ఉన్నాడు, మిమ్మల్ని కరుణింపవలని కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. ప్రేజలాడండి, ప్రేజలాడ్. ఆయన కృప ఆశీర్వాదాలు మనం పొందుకునేవారు గలవారిగా ఉండాలండి. ప్రియ విశ్వాసులారా, దేవుడు మర్చిపోయి మనపై కోపంతో ఆలస్యం చేస్తున్నాడు అనుకోవద్దు మనం. అయితే మన మార్పు కోసం ఇది మనం ప్రత్యేక మనం మనస్ఫూర్తిగా ఆయనను అంగీకరించాలి. నువ్వు ఇన్ని రోజులు ఏ స్థితిలో ఉన్నా కూడా నువ్వే కింగ్ మేకర్ అనుకుని ఉండవచ్చు, కానీ అట్లా కాదు. దాని నీలో మార్పు కోసమే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. దేవుడు మనతే కానీ దేవుడు మనపై కోపంతో కాదు, మనలో పశ్చాత్తాపం కోసమే ఆయన ఎదురు చూస్తున్నాడు. మనకు వెంటనే సహాయం చేయకపోయినా, నువ్వు ప్రార్థించిన వెంటనే నీకు జవాబు రాకపోయినా ఆయన కృప ఆశీర్వాదం మాత్రం ఎల్లప్పుడూ నీకు ఉంటాయి. ఆయన కంపల్సరిగా సమాధానకర్త, ఆలోచనకర్త. తప్పకుండా ఆయన యందు ఉండండి, ఆయన మాటలను యందు విశ్వాసం ఉంచండి. నా పరిస్థితి ఏంటి దేవా ఇలా అయిపోయింది అని ఎప్పుడు కూడా దిగులు పడవద్దు. ఆయన చేతిలో ఉంది నీ లైఫ్, బహు సుందరంగా మార్చబోతున్నాడు. నిర్ణీత టైం వచ్చినప్పుడు నిర్ణీత సమయంలో చాలా అద్భుతంగా ఉంటుంది నీ జీవితం. ఓకేనా? ఇంకో తర్వాత యెషయా గ్రంథం ముప్పై పంతొమ్మిది వచనం కూడా చదువుకుందామండి. సీయోనులో యెరూషలేమును ఒక జనము కాపాడును, జనమా నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడవవు. ఆయన నీ మొర విని ఉన్నాడు, నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం వచ్చును. ప్రైజ్ లార్డ్. నువ్వు ఇన్ని రోజులుగా నిరీక్షణలో, ఇన్ని రోజులుగా నువ్వు కార్చిన కన్నీరులో, నువ్వు ఏకాంతంగా ఏడ్చిన ప్రార్థన జీవితం ఎవ్వి కూడా వృధా పోవు మిత్రమా, సిస్టర్, బ్రదర్. ఆయన విన్నాడు, నీ ప్రార్థన విన్నాడు, తప్పకుండా జవాబు వస్తుంది. ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది నువ్వు ఆయన యందు నిరీక్షణతో ఉండు. ఇంకా ఆయన యందు నిరీక్షణతో ఉండు. నీ మార్పు కోసమే, నీ పశ్చాత్తాప మనసు కోసమే ఆయన ఇంకా ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఆ మార్పుతోటి ఆయన ఇంకా విశ్వాసంతో ఉండు. నీకు ఆయన యందు దాచిన మేలులు ఎంత బా ఎంత సుందరమయ్యావంటే, అది నువ్వు నమ్మ నువ్వు నువ్వు కోరుకునేది గోరంత, ఆయన ఇచ్చేది మాత్రం కొండంత. విశ్వాసి నమ్మండి, ఆయన మాటలు ఎందే జ్ఞాపకం ఉంచుకోండి. నైన్టీన్ అవర్స్లో నువ్వు నీ ప్రార్థన మూట ఆలకించాడు, ఆయన విన్నాడు. అవిశ్వాసంతో ఉండ ఉండకండి. నువ్వు కార్చ కన్నీరు ప్రతి మాట కూడా ఆయన విన్నాడు. ఆయన నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే నీ జవ ఆయన నువ్వు ప్రార్థన నువ్వు చేసే ప్రార్థనకు నా వెంటనే స్పందించే దేవుడు ఆయన దేవుడు. నువ్వు ఎప్పుడు కూడా ఒంటరి వాడు కావు, ఒంటరి దానివి కావు.
నువ్వు మౌనంగా కార్చి, ఒంటరిగా ఏకాంతంగా కార్చిన ప్రతి ప్రార్థన ఆయన విన్నాడు, ఆయన లెక్కలో ఉన్నాయండి. ప్రభు చిత్తమైతే నీకు తగు నిర్ణీత సమయంలో ఆయన ఆశీర్వాదాలకి దగ్గరగా ఉన్నవారిగా ఉండాలి తప్పితే ఆయన నిరాశతో మాత్రం ఎప్పుడూ ఉండద్దు ప్రియులారా. దేవుడు ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీకంటే ముందు వాడు నడిచేవాడు నీ దేవుడే. నీ సమస్యను చూసి మాత్రం భయపడకండి, ఓకేనా? Thank you అండి. ఎవరు లైక్ షేర్ చేయండి, షేర్ చేయండి, షేర్ లైక్ చేయండి. లైక్ ఎవరు is that person మనకు కనిపించవచ్చు. దేవుడు నా పరిస్థితిని ఇంతగానే రోజు ప్రార్థిస్తున్నా, ఆయన వెంబడిస్తున్నా, మరి ఎందుకు జవాబు ఇంకా రావట్లేదు అని నీకు ఆలోచన రావచ్చు. దేవుని దృష్టిలో నీకు ఆయన సమాధానం కోసం ఎదురు చూస్తున్న నువ్వు కొంచెం ఆలస్యం అనిపించినా కూడా నువ్వు ఆయన అందు నిరీక్షణ గలవాడై విశ్వాసంతో ఉంటే ఆయన దాచిన మేలులు బహు సుందరములండి నీ ఎడల. అదే నిరీక్షణ కలిగి ఉంటూ కొద్ది రోజుల్లో నీ జీవితంలో ఆయన మేలులు చూడబోతున్నావు నువ్వు. ఈ రాత్రికాల సమయంలో YouTube live ద్వారా చెప్తున్నా, ఇంకా విశ్వాసంతో ఉండండి, నీకు బహు సుందరంగా నీ లైఫ్ను మార్చబోతున్నాడు. ఎందుకంటే నువ్వు లైఫ్ ఉన్నది ఆయన చేతుల్లో, నీ జీవితం ఉన్నది ఆయన చేతుల్లో. అంతేకాని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశలను పోయి ఏంటి ప్రభా నా జీవితం ఇలా అయిపోయింది, నా కుటుంబ పోషణ కష్టంగా ఉన్నది, ఆర్థిక ఇబ్బందులు బాగాలేవు, సరిగా లేవు, నా పిల్లలు చదువు ఎట్లా అని నిరాశలను పోకు. డియర్ సిస్టర్, నీతోటి చెప్తున్నాను, నువ్వు ఎట్టి పరిస్థితులు నిరాశపోకు. ఎందుకంటే దేవుడు నీ ప్రార్థన విన్నాడు, నీ మొర విన్నాడు, నువ్వు కార్చే కన్నిటిని చూశాడు. నీకు ఆయన సమాధానం లేట్ అవుతుందంటే ఆయన నీ యందు దాచి ఉంచిన మేలుల కోసమే, గుర్తుపెట్టుకోండి. అది యెషయా గ్రంథం ముప్పై చాప్టర్లు eighteenth nineteenth eighteenth and nineteenth ఈ రెండు వర్డ్స్ మనకి ఏం చెబుతుందంటే, దేవుడు ఆలస్యం చేసినా కూడా ఆయన నిర్లక్ష్యం చేసేవాడు కాదు. ఇంకా ఆయన యందు నిరీక్షణ గలవాదండు, ఇంకా ఆయన యందు ఆయన మాటలందు నిరీక్షణ గలదానివై ఓపికతో ఉండాలి మిత్రమా. విశ్వాసాన్ని కోల్పోకుండా ఆయనను వెంబడిస్తూ ఉండండి. ఆయన చేసేది చేస్తాడు. నీ బ్యాక్ డో నీ బ్యాక్ బోన్లో నుంచి నీ సపోర్ట్ ఇచ్చేది ఆయన్నే. ఆయన కృప లేకుండా మనం ఏం కూడా చేయలేము.
నీ జీవితంలో ఆలస్యం అవుతుంది ఆయన చేసే క్రియలు అంటే ఆయన దాచి ఉంచిన మేలులకే. ఇది ఒక మాట గుర్తుపెట్టుకో. ఈ రాత్రికాల సమయంలో చెప్తున్నాను మీతోటి YouTube live చేస్తున్న సిస్టర్ బ్రదర్, ఇంకా ఆలస్యం అవుతుంది ఎందుకు ప్రభు అంటే ఆయన నీ ఎడల దాచి ఉంచిన మేలులకే అని గుర్తుపెట్టుకో. అన్నీ సమకూర్చేవాడు ఆయననే. ఆయన అందు విశ్వాసంతో ఉండండి. ఆలస్యం అవుతుంది అంటే ఆయన దాచిన మేలుల కోసమే. ఓకేనా? ఆయన ఇచ్చిన ప్రామిస్ కూడా చూస్తావు కదా, నీ నీ కన్నీటి ప్రార్థనని విన్నాను అన్నాడు ప్రభు. విశ్వాసంతో ఉన్నాడు. ఆయన ఇచ్చే ప్రామిస్ కూడా ఇది. నైన్టీన్త్ వర్డ్స్ యెషయా గ్రంథం థర్టీ నైన్టీన్త్ వర్డ్స్ ఏమో ఆయన ఇచ్చే ప్రామిస్ ఉంటుంది. అందులో కంపల్సరీగా నీ ప్రార్థన నేను విన్నాను, నువ్వు కన్నీరు విడవవు అంటాడు యేసు. ఆ విశ్వాసం ఆయన యందు ఇంకా బలపడండి, ఇంకా బలపంచుకోండి, ఇంకా ప్రార్థన జీవితాన్ని ఆయన యందు కొనసాగించండి. ప్రభు సన్నిధి తప్పకుండా ఉంటుంది. ఇంకా నువ్వు అలా కాకుండా మీరు నిరాశలోనికి పోయి ఇంకా ఎన్ని రోజులు ప్రభా, ఇంకా ఎన్ని రోజులు ప్రభా అని నువ్వు దేవుని క్వశ్చన్ మార్క్ మాత్రం మాటకు, ప్రశ్నగా మాత్రం మాట్లాడద్దు. ఆయన నువ్వు ఇంకా లేట్ అవుతుంది అంటే ఆయన నీ జీవితంలో దాచిన మేలుల కోసమే. ఆయన అందు నిరీక్షణ గలవారై విశ్వాసంతో ఉండండి. ఎందుకంటే ఆయన ఒక్కడే నీ లైఫ్ను ముందుకు తీసుకెళ్ళేవాడు. ఆయన చేతిలో ఉంటే సరిపోతుందండి, బాగుంది అనుకుంటుంది లైఫ్. నువ్వు లోకాశంలో వైపు చూడద్దు, లోక జీవితం వైపు చూడని చూడకు. నువ్వు నీ సావాసం కూడా ఎవరితో ఉండాలి? దేవుని వెంబడించే వారితోటే ఉండాలి. అప్పుడే నీకు నీ వాక్చాతుర్యం బదులుగా వాళ్ళ వాక్చాతుర్యం వాళ్ళ వాక్చాతుర్యం నుంచి సమాధానం మోరు వస్తుంది. దేవుని మాటలు ఇద్దరు కలిస్తే దేవుని మాటలు ఇంకా బలపడతారు మీరు. అవిశ్వాసంతో ఉండకంటే విశ్వాసంతో ఆయన సన్నిధికి రండి, తప్పక ఆయన ఆశీర్వాదాలు పొందుకునే ఉంటారు వారుగా ఉంటారు. ఇంకా ఆలస్యం అవుతుంది కాదు ప్రభు, ఇంకా ఆలస్యం అవుతుంది ఒంటరి. ఎప్పుడు కూడా నిరాశలో ఉన్నటువంటి విశ్వాసి అవిశ్వాసి నీ నేరుగా ఈ రాత్రికాల సమయంలో నాతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ప్రార్థన విన్నాడు, నువ్వు జీవితంలో ఇంకా ఆలస్యం అవుతుందంటే దేవుడు దాచి ఉంచిన మేలులు జరగబోతున్నాయి కనుక నీ జీవితంలో ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నామో. శ్రమలో అనుభవించిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైన వారుగా ఉంటారు. ఎందుకంటే చెప్పా కదా, శ్రమలు వస్తున్నాయంటే శ్రమల తర్వాత నువ్వు ప్రభు సన్నిధానంలో ఉన్నావు, ప్రభు చేతిలో ఉన్నావు అని గుర్తుపెట్టుకోండి. వస్తున్నాయంటే నువ్వు ప్రభు చేతిలో ఉన్నావు అని. నెక్స్ట్ స్టెప్ ఏంటి అని ఆశీర్వాదాలు పొందుకోవడమే. ఇక లైఫ్ స్టైల్లో నువ్వు శ్రమ అనుభవిస్తున్నావు అంటే ఆయన ఆశీర్వాదాలకు దగ్గర అవుతున్నావు అండి. విశ్వాసంతో ఉండండి. ప్రభు కృప మన తోడుగా సమ నీకున్న సమస్యల కంటే పెద్దవాడు నా ప్రభు అనే మాట ఎరగండి. అందరు కూడా నిరాశలో పోకండి, విశ్వాసంతో ఉండండి. ముందుకు నడిపించేవాడు ఆయననే. సమస్యలన్నీ కూడా భయపెట్టినా కూడా భయపడిన అవసరం లేదు. ఇంకా ఇంతసేపు అని ఆలోచించేటువంటి ప్రతి హృదయంతో ప్రభు సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటాడండి. రాత్రికాల సమయంలోనే మీకున్న ప్రతి సమస్య నుంచి సమాధానం దొరకబోతుంది. విశ్వాసంతో ఉండండి, ఆయన వెంబడిస్తూ ఉండండి. ఓకేనా? Thank you, thank you very much అండి. ఇది మాత్రం, ఇది కూడా ఇదంతా నేను చెప్పినంత కూడా నీ బలంతో నీ ఏదో నీ డబ్బుతోటి మాత్రం వచ్చేది కాదండి. నువ్వు ప్రభు సన్నిధానంలో ఉంటేనే ఆయన కృపతోటే ఇది మాత్రం సాధ్యమవుతుంది. గుర్తుపెట్టుకోండి. మీ హృదయాన్ని ఆయన సమాధానంతో నింపును గాక. ఎంతకాలం ప్రభు అని ఎదురు చూస్తే ప్రతి హృదయాన్ని కూడా ఆయన సమాధానంతో నింపును గాక. ఇదంతా కూడా నీ డబ్బు, నీ పలుకుబడి దేనితో కూడా కాదు, ఆయన కృపతోటి సాధ్యమని ఆయన ముందు పెట్టండి. నీ సమస్య ముందు ఆయన పెట్టండి. కంపల్సరీగా మీరు ఆయనకు దగ్గర ఉండేవారుగా ఉంటారు. అరే నీకు ఏ సమస్య వచ్చినా కూడా నా ప్రభు ఉన్నాడు అనే సమాధానంతో ఉండు బ్రదర్, నీకు ప్రాబ్లమ్స్ అనేవి రావు. సిస్టర్, నీకు ఎట్టి పరిస్థితుల్లో ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా ప్రాబ్లం కట్టువాడు ఆయనే. అన్నిటి విషయాల్లో కూడా నీ సమస్యలన్నీ తీర్చేవాడు ఆయననే. నువ్వు ఇంకా ఎందుకు చింత పడుతున్నావు? Don't worry. If any problem, don't worry. Say to God, Lord Jesus, Jesus Christ is miracle person, he's doing everything. నువ్వేం చేయాలి? ఆయనను మహిమపరుస్తూ ఆయన అందు ఆయన వెంబడిస్తూ ఉండాలి అంతే. నువ్వు చేయవలసింది ఏం లేదు లోకంలో. ఓ లోకంలో నువ్వు బిజీ పర్సన్ లేక నిన్ను అందరూ నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అంతా క్రియేట్ చేస్తాయి. అవన్నీ అవసరం లేదు. నీ లైఫ్ స్టైల్ ఏంటి? ఆయన వెంబడించడం టార్గెట్. ఆయన తోటే ఉండు నువ్వు. ఆయన ప్రార్థన జీవితం, ప్రార్థన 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 జీవితంతో నువ్వు మారుతావు. ఫస్ట్ నీ బిహేవియర్ మారుతుంది, నీ మనసు మారుతుంది.
నీ మనసుతో పాటు నీ హృదయం మారుతుంది, తెలుసు కదా. మనసు ఇప్పుడు హృదయం శుద్ధిగా ఉండాలి, శుద్ధిగా ఉండాలంటే ఫస్ట్ నీ మనసు అనేది దేవుని సన్నిధానంలో గడపడానికి ప్రయత్నించు. నీ మనసు మారితే నీ హృదయం ఆటోమేటిక్గా శుద్ధి అవుతుంది కదా. అప్పుడు నీ హృదయాన్ని కూడా దేవుని సన్నిధానంలో గడపడానికి ఉంటుంది. నీ ఇప్పుడు నీ మనసు మారింది, నీ హృదయం దేవునికి వస్తే ఎట్లా? నీ మనసు నీ ఆలోచనలు ఆయన సన్నిధానంలో గడపడానికి ప్రయత్నించండి. అప్పుడు నీ హృదయాన్ని ఆయన చింతకు పెడతావు. అప్పుడు ఎటువంటి సమస్యలు ఉండవు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే ప్రభు సన్నిధానంలో మరొక మారు కలుసుకుందామండి. ఎవ్వరు కూడా భయపడొద్దు. సమస్య కంటే పెద్దవాడు నా యేసే. అందరు కూడా రాత్రికాల సమయంలో యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మరొక్కసారి గుర్తు చేసుకోండి. భయపడకుడి, నీ కన్నీటి ప్రార్థన ఆయన విని ఉన్నాడు. గతి అతి కొద్ది రోజుల్లోనే నీ సమస్యలకు సమాధానం ఇవ్వబోతున్నాడు. విశ్వాసంతో ఉండండి, నిరీక్షణతో ఉండండి. Thank you, thank you very much. అది చిన్నగా ప్రేయర్ చేసుకుందాం, ప్రేయర్ ప్రార్థనతోటి క్లోజ్ చేసుకుందామండి. Thank you అండి. ప్రార్థన విశ్వాసంతో నాతో ప్రార్థన లేకపోయించండి. మహిమోన్నతమైన యేసు ప్రభు ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదములు కర్త యేసయ్య తండ్రి, రాత్రికాల సమయంలో YouTube live ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఏకం చేసి నీ యందు సన్ని సన్నిధానంలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్య. తండ్రి రక్షకుడా, రక్షకుడు YouTube live చూస్తున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు ఉండండి ప్రభు. ఎవరు అవసరతలు ఏమైనాయో మాకు తెలియదు, కానీ నీ వైపు నాకు తిరిగి ఆశపడుతున్న బిడ్డలందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధానంలో వారికి సమృద్ధిగా సమకూర్చమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం. ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో, వారి ఆర్థిక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, వారి కుటుంబ కలహాలతో బాధపడుతున్నారో ప్రభా తండ్రి, ప్రతి సమస్య మీరు ఉండండి. అన్నీ కూడా ప్రేమపూరితంగా నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి యేసయ్య. ఎలాంటి అవాంఛిత క్రియలు లేకుండా వారి ఆలోచనలో అన్ని విషయంలో కూడా నీ తలంపులే వారి హృదయాలలో నింపి అన్ని సమస్యలు సర్దుమనే విధంగా వారిని ఆర్థికపరమైన లావాదేవీలతో నింపి ఈ రాత్రికాల సమయంతే కూడా వారి కుటుంబాలపై నీ రక్షణ కవచాన్ని తోడుగా ఉంచి తిరిగి ఉదయకాల సమయంలో నీ చిత్తమైతే మమ్మల్ని అందరినీ ఏకం చేయమని యేసుక్రీస్తు నామంలో వినయంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్ అండి. ఇంకా ఇంతకాలము నిరీక్షణ అని ఆలోచిస్తున్న ప్రతి హృదయంతో ప్రభు చెప్తున్న మాటలు మరొకసారి, నీ కన్నీటి ప్రార్థన, నువ్వు ఏకాంతంగా కార్చిన కన్నీరు ప్రభు చూశాడు. డియర్ సిస్టర్, బ్రదర్, ఇక మీద అలా జరగదు. నువ్వు బాధపడే సందర్భం రాదు. హ్యాపీగా ఉండండి. Thank you, thank you. May God bless to all. Praise the Lord. Bye.